Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బెల్లంపల్లి పట్టణంలోని స్థానిక సింగరేణి కళావేదికలో అమ్మఒడి ఎన్జీఓ అన్నదాత ప్రాజెక్ట్ నాలుగవ వార్షికోత్సవం వేడుకలు బెల్లంపల్లి బ్రాంచ్ మేనేజర్ హనుమాండ్ల మధు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్, అమ్మఒడి ఎన్జీఓ వ్యవస్థాపకులు అజ్మీరా మోహన్, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు ముక్కా రమేష్ గారు హాజరయ్యారు. అమ్మఒడి వార్షికోత్సవం సందర్భంగా అమ్మఒడి సహాయకులను, సభ్యులను ఘనంగా సన్మానించి, అలాగే రామ్జీ గౌడ్ విద్యార్థులకు పుస్తకాలు మరియు పెన్నులు పంపిణీ చేయడం జరిగింది.
అమ్మఒడి ఎన్జిఓ అన్నదాత ప్రాజెక్టు నాలుగు వసంతాలు పూర్తి చేస్తున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో సహకరిస్తున్నటువంటి దాతలకు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా హనుమాన నారాయణ గారు చాలా సహకరిస్తా ఉన్నారు. ప్లీజ్ హనుమాన నారాయణ,
ఏ బాబు, ఏ టోపీ అటు ఇటు తిరుగుతానే బాబు.
హనుమాన నారాయణ గారు.
ఈరోజు అమ్మఒడి ఎన్జిఓ అన్నదాత ప్రాజెక్టు బెల్లంపల్లి బ్రాంచి స్థాపించి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా నాలుగో వార్షికోత్సవం కార్యక్రమంలో భాగంగా ఎప్పుడైతే అమ్మఒడి ఎన్జిఓ అన్నదాత ప్రాజెక్టు స్థాపించినామో అప్పటి నుండి మాకు సభ్యులుగా చేరి ఈ అమ్మఒడి కార్యక్రమంలో సహకరిస్తున్న సభ్యులందరికీ వారి కుటుంబ సభ్యులతో సహా సన్మాన కార్యక్రమం ఏర్పరచుకోవడం జరిగింది. ఇందులో భాగంగా అమ్మఒడి ఎన్జిఓ వ్యవస్థాపకులు అజ్మీర మోహన్ గారు మన బెల్లంపల్లి రామ్జీగొండి విద్యార్థులకు పుస్తకాల పంపిణీ మరియు పెన్నుల పెన్నుల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెల్లంపల్లి ఏసీపీ గారు ముఖ్య అతిథిగా ఇచ్చేశారు. వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి రాబోయే కాలంలో అమ్మ ఒడి ఎన్జిఓ అన్నదాత ప్రాజెక్టు కార్యక్రమాలు ఇంకా విస్తృతంగా చేస్తూ, ముఖ్యంగా అమ్మ ఒడి కార్యక్రమానికి దాతలే ముఖ్య కారణం. పేరు చెప్పుకునే దాత, శాశ్వత దాతలు మరియు దాతలు, ఇలా ప్రతి ఆదివారం ఎవరో ఒకరు దాతలు ముందుకొచ్చి పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ మరియు స్మారకార్థాలు కానీ వివిధ రకాలుగా దాతలు సహకరిస్తూ మరి ఈ అమ్మ ఒడి కార్యక్రమం ముందుకు కొనసాగుతుందంటే దాతలే దీనికి మూల కారణం. మరి మా కార్యక్రమాలు ఇంకా మున్ముందు కొనసాగుతాయని, అట్లాగనే మిగిలిన ఆహార పదార్థాలను కూడా పేద ప్రజలకు పంపిణీ కార్యక్రమం దాదాపుగా ఐదు వందల సారి చేయడం జరిగింది. అమ్మ ఒడి అన్నదాత కార్యక్రమం ప్రతి ఆదివారం స్థాపించిన కానుండి ఇప్పటి వరకు రెండు వందల నలభై ఆరు వారాలు పూర్తి చేసుకొని మరి విజయవంతంగా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా అమ్మ ఒడి సభ్యుల కుటుంబ సభ్యులకు మరియు ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏసీపీ గారికి, అదేవిధంగా మా అమ్మ ఒడి ఎన్జిఓ వ్యవస్థాపకులు అజ్మీర మోహన్ గారికి మరియు కార్యక్రమాన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మరి మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి నాకు వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ ఎల్లవేళలా మాకు అందుబాటులో ఉంటే మమ్మల్ని వెలుగులోకి తీసుకుపోతున్న, మమ్మల్ని పబ్లిక్లో పరిచయం చేస్తున్న పత్రిక మీడియా మిత్రులందరికీ మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.